హలో అండి, welcome back to Srujana sarees world. ఈ వీడియోలో వచ్చేసి మీకోసం చాలా కలెక్షన్ తీసుకొచ్చేసాను. అన్ని కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కావాలి అనుకున్న వాళ్ళు మీకు నచ్చిన కలర్స్ని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఈ బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ వచ్చేసి మనకి మాస్ సిల్క్లో ఉందండి. మాస్ సిల్క్ శారీ మీద జరీ వీవింగ్ లైన్స్ వస్తుంది. వీడియోలో చూపించినట్టుగానే చాలా షైనీగా ఉంది. అండ్ శారీ ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ అండ్ లైట్ వెయిట్గా ఉందండి. జరీ వీవింగ్ బార్డర్ వస్తుంది మనకి అండ్ బ్యూటిఫుల్ డిజైన్ వస్తుంది. సీక్వెన్స్ వర్క్తో మనకి మంచి weaving lines, zari weaving lines వస్తాయి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా ప్రిట్టి కలర్ కాంబినేషన్స్ అండి, చాలా బాగున్నాయి. సో కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి మీకు నచ్చిన శారీని మీరు ఏదైతే కావాలి అనుకుంటున్నారో ఆ శారీని మాత్రమే స్క్రీన్ షాట్ తీయండి. సేమ్ శారీని నేను మీకు డిస్పాచ్ చేసి పంపించగలుగుతాను. అండ్ శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ 950 షిప్పింగ్ ఎక్స్ట్రా, 950 షిప్పింగ్ ఎక్స్ట్రా. Fabric విషయంలో మాత్రం ఎలాంటి డౌట్ అవసరం లేదండి, చాలా బాగుంది. అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది. మంచి కలెక్షన్, చాలా క్లాసీ కలెక్షన్. ఆఫీస్ వేర్కి, రెగ్యులర్ వేర్కి, ట్రావెలింగ్స్ టైంలో అయితే మంచి గుడ్ లుకింగ్ ఉంటుంది శారీ. సో కావాలి అనుకున్న వాళ్ళు పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే చివరి వరకు చూసి మీకు కావాలి అనుకున్న వాళ్ళకి మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ శారీస్ వచ్చేసి మనకి బనారసి టిష్యూలో ఉన్నాయండి. విత్ జరీ వీవింగ్ డిజైన్ కనిపిస్తుంది, అంతా కూడా జరీ వీవింగ్ డిజైన్ వస్తుంది అండ్ ఫుల్ క్రష్డ్తో వస్తుంది శారీ. బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంది. టిష్యూ ఫ్యాబ్రిక్ అయినా కూడా చాలా స్మూత్గా ఉంది అండ్ చాలా కంఫర్ట్ ఉంటుంది, షైనీ ఉంటుంది. ఫ్యాబ్రిక్ లుక్ కూడా నేను వీడియో షేర్ చేస్తున్నాను. ఇందులో కలర్స్ కూడా మన దగ్గర 6 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. అన్ని కలర్స్ కూడా షేర్ చేశాను. అండ్ పళ్ళు లుక్ కూడా చాలా గ్రాండ్గా వచ్చింది విత్ బ్యూటిఫుల్ టాజిల్స్తో, రీజనబుల్ ప్రైస్లో ఉంది. సో కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే పర్చేస్ చేసుకోవచ్చు. 6 కలర్స్లో మీకు నచ్చిన కలర్ని పర్చేస్ చేసుకోండి. సింగిల్ శారీ అవైలబుల్ ఉంది, బల్క్ అవైలబుల్ ఉంది. బల్క్లో తీసుకున్న వాళ్ళకి డిస్కౌంట్ కూడా ఉంటుంది. సో అస్సలు మిస్ అవ్వకండి. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి ఖాదీ జార్జెట్లో ఉందండి. Banarasi collection, khadi georgette with zari weaving వస్తుంది. శారీ అంతా కూడా జరీ వీవింగ్ డిజైన్ వస్తుంది. అండ్ మనకి మధ్యలో మిడిల్ ఆఫ్ the part కూడా బూటీస్ వస్తుందండి. డ్యూయల్ కలర్స్ ఉన్నాయి అండ్ సింగిల్ కలర్ అవైలబుల్లో ఉంది. మీకు నచ్చిన కలర్స్లో ఏ కలర్స్లో అయినా కూడా ఇది డయబుల్ శారీ కాబట్టి డై చేసి అయితే ఇవ్వగలరు. సో కావాలి అనుకున్న వాళ్ళు పర్చేస్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన ఫేవరెట్ కలర్స్లో కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ మోడల్ వచ్చేసి మనకి లెనిన్ అండి. ఇది వచ్చేసి pure linen with soft and smooth ఉంటుంది. అండ్ పెన్సిల్ కట్ వర్క్ వస్తుంది మనకి, పెన్సిల్ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. బ్లౌజ్కి కూడా మనకి పెన్సిల్ వర్క్ వస్తుంది. బ్యూటిఫుల్ శారీ కలెక్షన్. కలర్స్ కూడా మంచి అమేజింగ్ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. అండ్ బార్డర్ లుక్లో మనకి ఎంబ్రాయిడరీ వర్క్తో పాటు చిన్న పైపింగ్ డిజైన్ ఇచ్చారు. చాలా బాగుంది, చాలా కంఫర్ట్ ఉంటుంది. శారీ ఓవరాల్ లుక్ ఎలా ఉందనేది కూడా చూపిస్తున్నాను. రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా. సో కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నెక్స్ట్ మోడల్ వచ్చేసి మనకి ఇది బెనారసీ సిల్క్లో ఉందండి, with meenakari design and zari weaving border with lace border attach వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ యాజ్ it is పిక్లో చూపించినట్టుగానే ఉంటుంది, బ్యూటిఫుల్ మీనాకారి డిజైన్తో. అండ్ ఇందులో కలర్స్ వచ్చేసి మనకి జస్ట్ టూ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. Pink and golden yellow available ఉందండి. శారీ వీడియో కూడా షేర్ చేస్తున్నాను. బ్లౌజ్ కూడా చాలా బాగుంది with zari weaving design. Almond zari అండి, నార్మల్ జరీ కాదు, ఆల్మండ్ జరీతో వస్తుంది. బ్యూటిఫుల్ శారీ, మంచి పార్టీ వేర్ కలెక్షన్. సో అస్సలు మిస్ అవ్వకండి. అలాగే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Keep supporting Srujana Sarees World. Thank you so much.